హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను ఈ చిన్నపిల్లల ఫ్రాక్ అనేది, ఈ పిక్లో ఉన్న ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో చూపించబోతున్నానండి. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అండి. సారీ, శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే ఇది. 80 సెంటీమీటర్స్ ఉందండి. సో ఈ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది. నేను ఒక 18 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా 80 సెంటీమీటర్స్ క్లాతే అండి ఇది. ప్రిల్స్ కూడా పెద్ద ఎక్కువ మనం దగ్గర దగ్గరికి పెట్టినా కూడా ఎక్కువ ఏం రావు. కాకపోతే ఆ గ్యాదర్స్ అనేవి ఎలా పెట్టాలో కూడా నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఈ విధంగా ఫోల్డ్ చేశాను నేను, మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇదే 18 ఇంచుల దగ్గరికి ఈ విధంగా కట్ చేసి ఈ మిగిలిన పీస్ సెపరేట్ చేస్తున్నాను చూడండి. కింది నుండి నేను 18 ఇంచుల వరకు ఈ విధంగా పొడవు అయితే తీసుకున్నాను. రెండు పీసుల కింద కట్ చేశాను. Blouse piece, plain blouse piece అండి ఇది. లైనింగ్ కూడా సేమ్ అంతే తీసుకున్నాను, 1 మీటర్ సరిపోతుందండి. చూడండి, దానికంటే కొంచెం చిన్నగా ఉంది. లైనింగ్ ఎప్పుడైనా మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే కొంచెం చిన్నగానే తీసుకోవాలి. ఇంకా మన కింది పార్ట్తో పని లేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని ప్రిల్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇప్పుడు బాడీ పార్ట్ కోసం నేను ఈ విధంగా లైనింగ్ క్లాత్ని 9.5 ఇంచుల పొడవు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, 10 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు మనకి, అంటే అందరూ ఒకే సైజు ఉండరు కదా పిల్లలు. సో నేను ఈ పాప సైజ్ అయితే కొంచెం చబ్బీగానే ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసుకుంటున్నాను. సో 4.5 ఇంచుల దగ్గరికి ఆమ్ డౌన్ అనేది తీసుకుంటున్నాను. ప్లస్ షోల్డర్ కూడా, నెక్ 2 ఇంచులు, షోల్డర్ 2.5 ఇంచులు, మొత్తం 4.5 ఇంచులు. ప్లస్ ఆమ్ డౌన్ కూడా చూడండి ఈ విధంగా 4.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా ఒక కర్వ్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి 6 ఇంచులు ప్లస్ 2 ఇంచుల మార్జిన్, సేమ్ కింద కూడా ఇలా ఈ విధంగానే తీసుకున్నాను. ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేశాను చూడండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, స్టిచ్చింగ్ కోసం క్లాత్ కావాలి కాబట్టి కిందనే పెంచేసుకుంటున్నా హాఫ్ ఇంచ్ నేను, అంటే టోటల్ 10 ఇంచులు అనమాట. 10 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసానండి. సో ఇప్పుడు కింది వైపు కూడా సేమ్ నెక్ మార్కింగ్ అనేది పెట్టేసుకొని, ఇది బాడీ పార్ట్ కోసం అండి. బాడీ పార్ట్ కోసం ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను.
సో దీన్ని ఈ విధంగా 4 ఫోల్డ్స్ చేసుకొని నేను ఈ విధంగా ఎటువైపు అయితే కరెక్ట్గా వస్తుందో మనకు ఆ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో నాకు మధ్యలో కట్ వచ్చిందండి, అంటే క్లాత్ సరిపోలేదు. సో దాన్ని నేను కవర్ చేయడానికి కోసం ఒక లైన్ అయితే వేసేసాను, చూడండి చూపిస్తాను. ఇప్పుడు మనకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది, అంటే మొత్తం ఆర్మ్ రౌండ్ 10 ఇంచెస్. సో ఇప్పుడు నేను క్యాప్ స్లీవ్స్ కట్ చేస్తున్నాను చూడండి. క్యాప్ స్లీవ్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఒక చిన్న పేపర్తో చూపిస్తాను చూడండి. ఇప్పుడు క్లాత్తో కంటే చూడండి, ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా సమోసా మోడల్లో ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసినట్లయితే మళ్ళీ ఇటువైపుకి ట్రయాంగిల్ షేప్ రావాలి. ప్లస్ ఇక్కడ మనకి ఆ ఫోల్డింగ్ అనేది భుజం కుట్టు దగ్గర ఉంటుంది. ఈ విధంగా కింది వైపుకు ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే హ్యాండ్ షేప్ అనేది, ఇది మెగా స్లీవ్స్ అంటారు, క్యాప్ స్లీవ్స్ అంటారండి వీటిని. చూడండి, నేను క్లాత్ మళ్ళీ ఫోల్డ్ చేసి చూపిస్తాను ఈ విధంగా. ప్లస్ మళ్ళీ ఈ విధంగా సమోసా మోడల్ లాగా ట్రయాంగిల్ షేప్ రావాలి. ఇటువైపు మనం లెంత్ అనేది తీసుకుంటాము. ఫోల్డింగ్ వైపు 3 ఇంచులు, కింది వైపు ఒక 1 ఇంచు తీసుకుంటే సరిపోతుందండి ఈ విధంగా. సో మనకి ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, 5 ఇంచెస్. 5 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్, 2 ఇంచులకి ఒక మార్కింగ్ మార్జిన్ కోసం ఈ విధంగా పెట్టేసుకొని ఒక కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. పెద్దవాళ్ళకైనా ఇంతే, క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసే విధానం ఇంతే. మనకు ఆర్మ్ రౌండ్ ఎంత ఉంటే అంత చూసుకొని తీసుకోవచ్చు. షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ చేసేసాము. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్లో కూడా నేను ప్రిల్స్ ఎలా స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నాను. సో ఈ విధంగా ఫ్రంట్ నెక్ అనేది 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని రౌండ్ అనేది కట్ చేశాను. ఈ బ్యాక్ నెక్ అనేది 2.5 ఇంచులు పెడుతున్నానండి. ఎప్పుడైనా బ్యాక్ నెక్ చిన్నపిల్లలకి చిన్నగానే పెట్టాలి, 2 ఇంచులు పెట్టినా సరిపోతుంది. కాకపోతే నేను ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా చూడండి. నాకు మధ్యలో కట్ వచ్చిందని చెప్పాను కదా క్లాత్ ఫోల్డింగ్ చేసినప్పుడు, ఆ కట్ అనేది మనకు కనిపించకుండా ఉండడానికి నేను ఆ కింది ఫ్యాబ్రిక్తోని ఒక చిన్న లైన్ లాగా వేసానండి. ఇప్పుడు ఈ విధంగా మిడిల్ పాయింట్ చూసుకొని నెక్ అనేది చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. పైపింగ్ ఏం వెయ్యట్లేదు, జస్ట్ రివర్స్ తీసేస్తున్నాను అంతే. స్టిచ్చింగ్ చేసి ఈ విధంగా మనం మధ్యలో పిన్ పెట్టేసుకుంటే ఇటు అటు జరిగిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు రౌండ్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కదలకుండా నేను పిన్స్ అయితే పెట్టేసుకున్నాను.
ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను రౌండ్ నెక్ అనేది ఈ విధంగా స్టిచ్ చేశాను. మనకి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా మనకు కొంచెం ఎక్కువ తక్కువలు అనిపించినా కూడా నెక్ ఇక్కడే సరి చేసుకోవాలి. మనం రివర్స్ తీసిన తర్వాత మళ్ళీ నీట్గా కనిపించదు. చూడండి, నాకు ఇక్కడ కొంచెం లైన్ అనేది కొంచెం క్రాస్ అయింది. సో నేను దాన్ని సరి చేస్తున్నాను ఇప్పుడు ఈ విధంగా. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా లైనింగ్ మీద టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇటు రివర్స్ తీసేసుకోవాలి. ఈ విధంగా పైనుండి ఒక కుట్టు వేసేసుకోవాలి. పైపింగ్ ఏం చేయట్లేదు కదా మనం, సో దానికోసం నేను మామూలుగా పైనుండి ఒక టాప్ స్టిచ్ లాగా వేస్తున్నాను. ఒక పావు ఇంచు విడుతుతో ఈ విధంగా వేసేస్తున్నాను. చుట్టూ ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా చుట్టూ ఎలా ఉందో అలా. కొంచెం నేను క్లాత్ అనేది పావు ఇంచు ఎక్స్ట్రానే కట్ చేస్తాను ఎప్పుడైనా. మనం ఎడ్జెస్కి మనం కుట్టిన తర్వాత ఇది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చుట్టూ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. తర్వాత కింద ఎక్స్ట్రాలు ఈ విధంగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మనకి ఎక్కడైనా ఎక్కువ తక్కువలు వచ్చాయి అనేది చూసుకోవాలి. ఈ విధంగా ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఈ విధంగానే పైనుండి లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టి రివర్స్ చేసేసాను. రివర్స్ చేసి పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. ఈ విధంగా చాలా ఈజీ అండి. ఈ విధంగా పైపింగ్ లేకుండా ఈ విధంగా స్టిచ్ చేస్తే చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది.
సో ఈ విధంగా ఇటువైపు కూడా సేమ్ ఈ విధంగానే స్టిచ్ చేశాను నేను. ఇప్పుడు హుక్స్ల పట్టి కాజుల పట్టి అనేది వేసుకుందాం. హుక్స్ల పట్టి కోసం 3 ఇంచుల క్లాత్ అనేది తీసుకోవాలండి. సారీ, కాజాల పట్టీల కోసం 3 ఇంచుల క్లాత్ తీసుకోవాలి. హుక్స్ల పట్టి కోసం 1.5 ఇంచు విడుతున్న క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇటువైపు కాజాల పట్టి కోసం ఈ విధంగా క్లాత్ అయితే డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా కాజాల పట్టి సేమ్ మనం బ్లౌజ్లకి ఏ విధంగా స్టిచ్ చేస్తామో ఆ విధంగానే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ పైన ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, పైన మనకి పైపింగ్ ఏం రాదు కదా, సో అక్కడ ఫోల్డింగ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది కాజాల పట్టి. సో ఇటువైపు ఇప్పుడు హుక్స్ల పట్టి అనేది స్టిచ్ చేసుకుందాం. నేను ఇదే క్లాత్ కట్ చేశాను హుక్స్ల పట్టి కోసం కూడా. చూడండి, ఈ విధంగా రివర్స్ నుండి ఇటు నుండి రైట్ సైడ్ నుండి రాంగ్ సైడ్కి వేస్తున్నాను. కాజాల పట్టి ఏమో రాంగ్ సైడ్ నుండి వేయాలి రైట్ సైడ్కి. ఈ విధంగా వేసి లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అంతే, హుక్స్ల పట్టి అయిపోయింది స్టిచ్ చేయడం. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఒక 1 ఇంచు 1.5 ఇంచు కింది నుండి ఈ విధంగా పైనకి ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ మొత్తం టోటల్ ఓపెన్ చేయకుండా ఉండడానికి కోసం ఈ విధంగా కింది వైపు 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఈ విధంగా క్లోజ్ చేసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ప్రిల్స్తో ఒక డిజైన్ అయితే పెట్టాలనుకుంటున్నాను. ఆ డిజైన్ కోసం చూడండి, ఇక్కడ కింది క్లాత్ నుండి మనం బాటమ్ క్లాత్ ఉంది కదా ప్లెయిన్, దాని నుండి 3 ఇంచుల వెడల్పుతో ఈ విధంగా ఒక క్లాత్ పీస్ అయితే కట్ చేశాను. దీన్ని ఈ విధంగా రెండు చివర్లు పావు ఇంచు ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ అయితే చేస్తున్నాను. దీన్ని ఈ విధంగా చేసి రివర్స్ తీసేయాలి. బ్యాక్ నాట్స్ కూడా వెనకాల నాట్స్ కూడా ఈ విధంగానే సేమ్ ఈ విధంగానే రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రివర్స్ అయితే తీసేస్తున్నాను. క్లాత్ 3 ఇంచెస్ విడ్త్తో తీసుకున్నాను. చిన్నపిల్లలకి ఈ విధంగా ఏదైనా డిజైన్ పెడితేనే డ్రెస్ అనేది చూడ్డానికి నిండుగా కనిపిస్తుందండి. పెద్దవాళ్ళకంటే అవసరం లేదు, కానీ చిన్నపిల్లలకి డిజైన్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఏదైనా ఈ విధంగా పెట్టడం వల్ల డ్రెస్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. సో ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మన క్లాత్ ఉన్నదాన్ని బట్టి ఫోల్డింగ్ అనేది ఎక్కువ ఎక్కువ కూడా చేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను. మొత్తం అంతా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసిన ఈ పీస్ని ఫోల్డింగ్స్ ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకుంటున్నాను. సేమ్ ఇంకొక పీస్ కూడా ఈ విధంగానే పెట్టేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా క్రాస్గా వేద్దాం అనుకున్నా. ఇంకో పీస్ కూడా నేను రెడీ చేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం ఈ విధంగా క్రాస్గా వేసుకున్నట్లయితే లుకింగ్ బాగుంటుంది. ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి వీటిపై నుండి. చూడండి, ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర జాయిన్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేయాలి. తర్వాత ఈ షోల్డర్ స్టిచ్ వేసిన తర్వాత టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇటు రివర్స్కి తిప్పేసి ఇటువైపు ఎటైనా ఒక వైపుకి ఫోల్డ్ చేసి ఈ విధంగా పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకు పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. మనం హెమ్మింగ్ అవి ఏం చెయ్యట్లేదు కదా పైపింగ్, అందుకని పోగులు బయటికి రాకుండా ఉండడానికి పైన ఒక స్టిచ్ అయితే వేసాను. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు ఈ క్యాప్ స్లీవ్స్ అనేది చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ రెండు చివర్లు కలుపుతూ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి రెండు హ్యాండ్స్. వీటికి చంకలోతు అనేది తీయటం అవసరం లేదండి. ఈ క్యాప్ స్లీవ్స్కి అనేదానికి అసలు అవసరం లేదు తీయడము. ఈ విధంగా రెండు సమానంగా పెట్టేసుకొని ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయో చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్లకు కూడా పెట్టుకోవచ్చు, డ్రెస్సెస్కి కూడా చాలా అందంగా ఉంటుందండి. కాకపోతే అందరు ఇష్టపడరు, ఎందుకంటే పైనకే ఉంటుంది హ్యాండ్ అనేది, కింది వైపుకి వచ్చేసరికి మనం హ్యాండ్ పైనకి లేపినప్పుడు కనిపిస్తుందని కొంతమంది ఇష్టపడరు. చిన్నపిల్లలకైతే పర్వాలేదు. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మిడిల్ పార్ట్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదా హ్యాండ్స్కి, ఆ మిడిల్ పాయింట్ ఆ కుట్టు మీద వచ్చేటట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. రెండు డబుల్ స్టిచ్ అనేది వేయాలండి ఎప్పుడైనా హ్యాండ్స్కి, ఏ డ్రెస్కైనా బ్లౌజ్కైనా దేనికైనా. చూడండి, ఈ విధంగా ఉంటుంది లుక్ అయితే క్యాప్ స్లీవ్స్ అనేది.
ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఈ విధంగానే అటాచ్ చేయాలి. ఇటువైపు కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత నాట్స్ కోసం కూడా నేను బ్యాక్ నాట్స్ కోసం కూడా ఇంతకుముందు మనం కుచ్చు కోసం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కదా, రివర్స్ తీసాం కదా, సేమ్ ఆ విధంగానే నాట్స్ కూడా తీసేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ నాట్స్ అటాచ్ చేద్దాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసి జాయింట్ చేస్తాం కదా ఉక్సులో కాజాల పట్టి. ఈ ముందు వైపు ఈ విధంగా డాట్స్ అనేది చిన్నగా పావు ఇంచు విడుతుతో డాట్స్ అనేది పెట్టుకున్నట్లయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా మనం నాట్స్ అనేది రెడీ చేసుకున్నాం కదా. ఇక్కడ కింది వైపు నుండి ఒక 1 ఇంచు, అటువైపు నుండి కూడా ఒక 1 ఇంచు, 1 ఇంచు పైకి 1 ఇంచు ఇటువైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే సేమ్, కింది వైపు నుండి ఒక 1 ఇంచు, సైడ్ నుండి కూడా ఒక 1 ఇంచు ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్, ఇప్పుడు మనకి మన కొలతల ప్రకారం 24 ఇంచెస్ అని పెట్టుకున్నాం కదా, 6 ఇంచులు ఆ విధంగా సైడ్ స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిపోయింది ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు మనకి బాటమ్ పార్ట్, బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఈ ప్రిల్స్ పార్ట్ కింద దానికోసం ఈ విధంగా క్లాత్ 2 పీసులు అయ్యి ఉంది కదా ఇది. సో నేను సైడ్ జాయింట్స్ అనేది చేస్తున్నాను చూడండి, డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కుచ్చులు అనేది ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను. కుచ్చులు అనేది మన క్లాత్ ఎక్కువగా లేనప్పుడు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కుచ్చులు అనేది సపరేట్గా మనం ఇంత ఇంత విడ్త్ అని తీసుకోకున్నా కూడా జస్ట్ ఎలా పెట్టాలి అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇటువైపు కూడా సేమ్ 2 సైడ్స్ జాయింట్ ఉంది కదా, 2 ముక్కలు చేసేసాం కదా. ఇటువైపు కూడా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను.
సో ఇప్పుడు ఇక్కడ నుండి ప్రిల్స్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ప్రిల్స్ కోసం చూడండి, నేను ఇక్కడ నేను టైట్ చేస్తున్నాను ఈ నట్ అనేది చూడండి, గ్యాదరింగ్ ఫుట్ అని దాంతో పెడతారు ఎప్పుడైనా ఈ ప్రిల్స్ అనేది. కానీ మనకి ఏ ఫుట్ అవసరం లేకుండా ఈ విధంగా మనం టైట్ చేసుకొని ఈ విధంగా నార్మల్ స్టిచ్ ఈ విధంగా కుట్టు వేసుకుంటూ పోతే ప్రిల్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయండి. చూడండి, మీకు కొంచెం దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అంతే. ఇక్కడ నేను ఒక నట్టు ఇక్కడది టైట్ చేశాను అంతే. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్న కొద్దీ కుచ్చులు అనేవి అవి దగ్గరికి దగ్గరికి ఈ విధంగా క్లాత్ అనేది చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. మనం సెపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు ప్రిల్స్ అనేది. సో ఇప్పుడు లైనింగ్ క్లాత్ కూడా సేమ్ ఆ విధంగానే పెట్టేసుకొని లైనింగ్ క్లాత్కి అలా అయినా పెట్టేసుకోవచ్చు, దూరం దూరంగా కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా సైడ్ జాయింట్స్ సైడ్ కుట్టు దగ్గర నుండి మొత్తం లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను చూడండి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు దీన్ని రివర్స్ తీసేసి బాడీ పార్ట్ని ఈ విధంగా సైడ్ కుట్టు బాటమ్ పార్ట్ సైడ్ జాయింట్ దగ్గర ఉంటుంది కదా ఆ కుట్టు, ఈ పైన బాడీ పార్ట్ సైడ్ జాయింట్ దగ్గర కుట్టు ఒక దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని ఇటువైపు అటువైపు సో చుట్టూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. డబుల్ స్టిచ్ వేయాలి ఇక్కడ కూడా. సో ఇప్పుడు కుట్టు దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కింది క్లాత్ మళ్ళీ ఆ కుట్టు లోపలికి వెళ్ళకుండా ఈ విధంగా మెల్లమెల్లగా జరుపుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం ఫైనల్గా అయితే ఈ విధంగా రివర్స్ తీసిన తర్వాత ఈ విధంగా వచ్చేసిందండి బ్యాక్ పార్ట్ ఇది. సో కింది వైపు మనం ఫోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా పట్టీలాగా ఒక 2 ఇంచెస్ అంటే మామూలుగా 16 ఇంచెస్కి రావాలి, నేను 18 ఇంచెస్ తీసుకున్నాను కదా విడ్త్. కింద ఇది కోరంచు ఉంది కాబట్టి నేను ఫోల్డ్ చేయట్లేదు, జస్ట్ నార్మల్గా ఈ విధంగా చేసేస్తున్నాను స్టిచ్ అనేది, డబుల్ ఫోల్డ్ చేయట్లేదు, కోరు ఉంది కాబట్టి. సో చుట్టూ ఈ విధంగానే స్టిచ్ చేసుకుంటూ రావాలి. లైనింగ్ కూడా సేమ్, కాకపోతే ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పట్టీ పెట్టిన తర్వాత మెయిన్ క్లాత్ది ఫస్ట్ పెట్టుకున్న తర్వాత మనకి దానికంటే 1.5 ఇంచు 2 ఇంచులు తగ్గించి పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి ఇప్పుడు లైనింగ్ ఈ విధంగా చూసుకొని కుట్టు దగ్గర నుండి ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఇలా 1.5-2 ఇంచులు లోపలికి అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా కోరంచు ఉంది కాబట్టి నేను దీన్ని సింగిల్ ఫోల్డ్ మీదనే స్టిచ్ చేస్తున్నాను, డబుల్ ఫోల్డ్ ఏం చేయట్లేదు. సో చూడండి, ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎప్పుడైనా మెయిన్ క్లాత్ కంటే 2 ఇంచులు 1.5 ఇంచు తక్కువ ఉండే విధంగా క్లాత్ అయితే తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ డ్రెస్లకైనా కూడా అంతేనండి. ఈ విధంగా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హెమ్మింగ్ హుక్స్లు కాజాలు వేసిన తర్వాత ప్లస్ మళ్ళీ ఈ ప్రిల్స్ కూడా డిజైన్ మీకు పిక్లో చూపించినట్టు చిన్న చిన్న పూసలు, గోల్డ్ కలర్ పూసలు ఈ విధంగా స్టిచ్ చేస్తాను చూడండి. ఈ విధంగా క్లాత్ని మనం ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఒకటి ఇటువైపుకి ఒకటి ఇటువైపుకి ఫోల్డ్ చేయాలి, అంతే ఏం లేదు. ఈ విధంగా స్టిచ్ చేసి అక్కడ ఒక పూస, ఈ గోల్డ్ కలరు బీడ్స్ ఉంటాయి కదా పూసలు, అదొక పూస ఈ విధంగా స్టిచ్ చేసినట్లయితే అందంగా కనిపిస్తుంది. చిన్నపిల్లలకు కొంచెం నెక్ దగ్గర కానీ డిజైన్ హైలైట్ చేయడానికి ఇట్లా స్టిచ్ చేయడం వల్ల చాలా అందంగా కనిపిస్తుందండి ఫ్రాక్స్ అనేవి. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ చివర ఆ చివర మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక పూసని ఈ విధంగా ఎక్కించేసి స్టిచ్ చేయాలి. చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా లుక్ అనేది ఇది స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇది లాస్ట్ ప్రిల్. ఇది అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఫైనల్ లుక్ అయితే ఫ్రాక్ది. ఇది 4-5 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి యూజ్ అవుతుందండి ఈ కొలతలు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రాక్ది. చూడండి. Thanks for watching. Please subscribe my channel అండి.